పేదల పాలిట పెన్నిధిగా రాష్ట్రంలో పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించిన మహోన్నత వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు కొనియాడారు. వైఎస్ఆర్ 75వ జయంతిని పురస్కరించుకుని స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ఆయన అమలు చేసే 108, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు జరిగిందన్నారు. ఆయన చనిపోయినా నేటికి ప్రజల కళ్ల ముందే ఆయన అమలు చేసిన పథకాలు కనిపిస్తున్నాయని అన్నారు. ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రంలో తనదైన ముద్ర వేసుకునేలా పాలన సాగించారని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా సంక్షేమ పథకాలు అందించిన రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేసిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తుల కృష్ణ, చెట్టి ధనరాజు, మడికి ప్రసన్న, పొట్ట ఎం శేఖర్, బి గంగరాజు, గొంప సుధాకర్, దారా జగదీష్, రేఘాని బాబీ, ముక్కు లోవరాజు, కాలేపు దొరబాబు, పట్నాల వినోద్, పులి బాపిరాజు, కోటి సజీవ్, తురకల రాజు, వల్లూరి లోకేష్, ఉమా, రవి, బంటి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు! రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు! రాజశేఖర రెడ్డి జై జగన్! జై జగన్!
దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేయించడం జరుగుతుంది కోరి మార్కెట్ సెంటర్లో. ఎందుకంటే పేదలకి ఎన్నో విధాల ఎన్నో ఉపకారాలు. అసలు ఈవేళ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా సరే బతికు ప్రజల్లో జీవించారనడానికి ఉదాహరణ 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రిమంట్స్ కానీ, ఇలాగ అనేక పేదలకు ఉపయోగపడే పథకాలు చేసిన రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 సంవత్సరాలు అతను ముద్ర వేసుకునేలాగా అమ్మఒడి అలాగా రకరకాల పథకాలతోటి ఆయన కూడా ప్రజలకు సంక్షేమ పాలన అందించారు. ఇలాంటి నాయకులు ముందు ముందు మనకి ఎంతో మంది రావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు కోరి మార్కెట్ సెంటర్లో మేము ఈ నివాళుల కార్యక్రమం చేయడం జరుగుతుంది.